ఈ నెల 6 లేదా 7న విశాఖపట్నంలో ఏపీ కేబినెట్ సమావేశం నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. మొన్న ప్రారంభించిన ఋషికొండ నిర్మాణాల్లో సీఎం క్యాంపు కార్యాలయం కూడా ఉంది. ఇక్కడ కేబినెట్ సమావేశం పెట్టాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లుగా సమాచారం. ఏపీ కేబినెట్ పై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి.
గురు, ఈ నెల 6, 7 తారీఖులు అంటే ఒక 2-3 రోజుల్లో 6 కానీ 7 కానీ ఏపీ కేబినెట్ సమావేశం ఉండే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ కేబినెట్ సమావేశం వైజాగ్ లో పెడతారు అన్న ఒక చర్చ జరుగుతుంది. ప్రభుత్వం నుంచి అధికారికంగా ఇంకా ఎలాంటి క్లారిటీ రాలేదు. దీని మీద అధికారులు కూడా ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. కానీ 7వ తారీఖు జరిగే కేబినెట్ వైజాగ్ లో పెట్టచ్చు. ఎందుకంటే 4 రోజుల క్రితమే వైజాగ్ లో ఋషికొండ భవన నిర్మాణాలు కూడా ప్రారంభం జరిగింది. సీఎం క్యాంపు కార్యాలయం ఇవన్నీ అక్కడ ఇక ఎన్నికల కోడ్ వస్తుంది కాబట్టి ఎన్నికల కోడ్ రావడానికి ముందు నిర్వహించి కేబినెట్ సమావేశం కాబట్టి, అంటే ఇంకా ప్రభుత్వం ఫోర్స్ లో ఉండగా కోడ్ రాకముందు వైజాగ్ లో పెడితే మంచిది. వైజాగ్ ని అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ గా చేయాలని భావిస్తుంది కాబట్టి ఒక చర్చ జరుగుతుంది. మరి దీని మీద ముఖ్యమంత్రి ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు? ఎందుకంటే 5వ తారీఖు 7వ తారీఖు సీఎం వైజాగ్ పర్యటన ఉంది. 5వ తారీఖు విజన్ ఫర్ వైజాగ్ అనే పేరుతో కార్యక్రమం, 7వ తారీఖు అనకాపల్లిలో బహిరంగ సభ, ఈ రెండు ఉన్నాయి. వైజాగ్ జిల్లా పర్యటనలో ఉంటారు కాబట్టి కేబినెట్ కూడా అక్కడ పెట్టాలి అనే ఒక ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. మరి దీని మీద ఇవాళ రేపట్లో, ఇవాళ సాయంత్రానికి కానీ రేపు ఉదయం కానీ ఒక అధికారికంగా ఒక ప్రకటన వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి ఒకవేళ కేబినెట్ నిర్వహిస్తే వైజాగ్ లో పెట్టే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈసారి కేబినెట్ లో మార్చిలో జరగాల్సిన ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలకి నిధులు విడుదల చేయటం, అదేవిధంగా ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఆర్థిక పరిస్థితి, కేంద్రం నుంచి రావాల్సిన ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఏ రకంగా ఉంది, పోలవరం ప్రాజెక్టుకి ఇతర ప్రాజెక్టులకి నిధులు, ఈ అంశాలన్నీ కూడా కేబినెట్ లో చర్చించే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది గురు.
అయితే ప్రసన్న, కేబినెట్ అనేది విశాఖపట్నంలో పెట్టడం పైన ఇటు ప్రతిపక్షాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తామని ఇదివరకే ప్రకటించారు. అయితే దీనిపైన ప్రతిపక్షాల తీరు ఎలా ఉండబోతుంది?
అంటే ప్రతిపక్షాలు కేబినెట్ మీద జనరల్ గా పెద్ద కామెంట్స్, పొలిటికల్ కామెంట్, ఎందుకంటే కేబినెట్ లో డెసిషన్స్ అన్ని పాలసీకి సంబంధించి ఉంటాయి కాబట్టి. అయితే వైజాగ్ అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ ఇంకా క్లియర్ గా చెప్పలేదు కాబట్టి దానికి సంబంధించి ఒకవేళ ప్రతిపక్షాలు మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. తూతూ మంత్రంగా లాస్ట్ మినిట్ లో వైజాగ్ లో పెట్టారన్న ఒక విమర్శ వచ్చి రాని పరిస్థితి ఉంది కాబట్టి పెద్దగా స్పందించే పరిస్థితి ఉంది. అయితే ప్రభుత్వం ఇంకా అధికారికంగా ప్రకటన చేయలేదు కేబినెట్ కి సంబంధించి. ఒకవేళ చేస్తే కనుక దాని మీద కొంచెం లోతుగా చర్చ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఈ కేబినెట్ తర్వాత విశాఖపట్నం నుంచే సీఎం క్యాంపు కార్యాలయం నుంచే మొత్తం ప్రభుత్వానికి సంబంధించిన పనులన్నీ అక్కడి నుంచే జరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అంటే యాక్చువల్ గా ఇంకా ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టి ప్రతి జిల్లాలో పర్యటన చేయాలి, జిల్లాలో బహిరంగ సభలు అవి ఏర్పాటు చేసుకోవాలి. యాక్చువల్గా ఇప్పుడు సీఎం జిల్లా పర్యటనలో ఉంటూ ఉన్నారు. ఎన్నికలు అయిపోయిన తర్వాతే వైజాగ్ సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఎన్నికల ముందు ఇక కోడ్ అమల్లో ఉంటుంది కాబట్టి పెద్దగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండదు కాబట్టి ప్రధానంగా దృష్టి పెట్టిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Correct, thank you Prasanna.